artificial intelligence గురించి, అంటే కృత్రిమ మేధ గురించి మనం ప్రతిరోజు వార్తల్లో చదువుతున్నాం, టీవీల్లో వింటున్నాం, స్పెషల్ ప్రోగ్రామ్స్ చూస్తున్నాం, యూట్యూబ్లో వీడియోలు చూస్తున్నాం, పక్క వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, ఎవరో మన ఆఫీస్లో మాట్లాడుతున్నారు, మన బ్యాంకులో మాట్లాడుతున్నారు. కానీ ఇంకా మనం నాకు కాదులే అనుకునే దృష్టితో ఉన్నాం అనుకోండి, I think ఇప్పటికే లేట్ అయిందనేది నా అభిప్రాయం. మిమ్మల్ని మోటివేట్ చేసి ఎంకరేజ్ చేయడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఇది చాలా చాలా పవర్ఫుల్. ప్రపంచంలో ఉన్న నాలెడ్జ్ అంతా ఒక చోట ఉందనుకుంటే దానికి విండో మన స్మార్ట్ ఫోనే, మన చేతిలో ఉన్న ఫోనే. కాబట్టి మనం వాడుకోవటం నేర్చుకోవాలి, వాడుకోవటానికి అలవాటు కావాలి. సో చాట్ జీపీటీ లాంటి అప్లికేషన్ని మీరు శాంసంగ్ ఫోన్ వాడుతుంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి మీరు చా చాట్ జీపీటీని డౌన్లోడ్ చేసుకుని పెట్టుకుని ఇక దాన్ని వాడటం స్టార్ట్ చేశారనుకోండి, లేదా ఇదంతా ఎలా చేయాలో పక్క కొలీగ్నో ఎవరినో అడిగారనుకోండి, ఒక ఐదు నిమిషాల్లో మొత్తం సెటప్ చేసి మీకు ఇస్తారు. మీ మా అమ్మాయి కానీ అబ్బాయి కానీ స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళైనా చేయగలరు. సో చేయలేకపోవటానికి ఎక్స్క్యూజ్ లేదు. చేయలేకపోవటం చేయకపోవటం అనేది ఆల్రెడీ డిలే. మీరు ఇంత పెద్ద నాలెడ్జ్ని మీకు అందుబాటులో ఉన్నటువంటి ఈ నాలెడ్జ్ స్టోర్ని మీరు ఇంకా వాడుకోవట్లేదు, ఈ ఇంటెలిజెన్స్ని ఇంకా వాడుకోవట్లేదు. ఉదాహరణకి నేను బ్యాంకులో పనిచేస్తున్నానండి, నేను బ్యాంకులో క్లర్క్గా పనిచేస్తున్నాను, ఒక ఆఫీసర్గా పనిచేస్తున్నాను, ఒక మేనేజర్గా పనిచేస్తున్నాను, ఒక లోన్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను, ఇలా ఏదో whatever may be your designation, మీరు బ్యాంకులో కానీ ఒక ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్లో కానీ పనిచేస్తున్నప్పుడు రోజువారీగా మీరు ఏమేమి చేస్తున్నారో అవన్నీ చాలా ఫాస్ట్గా చాలా యాక్యురేట్గా చేయగలిగినటువంటి అప్లికేషన్స్, నో how already మీకు ఏఐ ద్వారా ఉంది, మీ చేతిలో ఉంది. దాన్ని మీరు వాడుకోవాలి. ఉదాహరణకి నేనే మీ బ్యాంక్ వచ్చి, ఏమండి నేను కారు కొనుక్కుందాం అనుకుంటున్నాను, నాకు లోన్ కావాలి అన్నాను. మీరు నాకు ఒక లోన్ అప్లికేషన్ ఇస్తారు. ఆ లోన్ అప్లికేషన్ పూర్తి చేసిన తర్వాత మీరు మళ్ళీ కంప్యూటర్లో అదంతా ఎక్కించాల్సిన రోజులు పాత రోజులు. ఇప్పుడు దాన్ని స్కాన్ చేసి ఏఐ ఇంజిన్కి ఇచ్చేస్తే అప్లికేషన్లో ఉన్న మెయిన్ పాయింట్స్ అన్నీ చెప్పేస్తాయి. ఇక ఇప్పుడు మీరు లోన్ ఇవ్వటానికి కూడా ఒక క్రైటీరియా ఉండి ఉంటుంది, కొన్ని రూల్స్ ఉండి ఉంటాయి, మీ బ్యాంకుకు సంబంధించిన రెగ్యులేషన్స్ ఉండి ఉంటాయి. దాని డాక్యుమెంట్ కూడా ఈ ఏఐకి తెలుసు అని అనుకోండి. పబ్లిక్ డొమైన్లో ఉన్నాయి అయితే ఏఐకి తెలుస్తుంది, లేకపోతే మనమే ఆ డాక్యుమెంట్ని ఒక పీడిఎఫ్ రూపంలో దాంట్లో ఆ చాట్ జీపీటీలోకి ఎక్కిచ్చేసేయచ్చు. ఇక్కడ మీకు సెక్యూరిటీ, సేఫ్టీ అడ్డం వస్తాయి అని అనుకుంటేనేమో మీ ఓన్ అప్లికేషన్ ద్వారా ఇదంతా కూడా మీకు అందుబాటులోకి వచ్చి ఉంటుంది ఆల్రెడీ. లేదు అనుకుంటే ఒక చిన్న ప్రయత్నం చేయొచ్చు. సేఫ్టీని కాంప్రమైజ్ కాకుండా, డేటా సెక్యూరిటీని కాంప్రమైజ్ కాకుండా మీరు ఎంతవరకు చేయాలో, ఆ అప్లికేషన్ ఎవరిదో, ఆ అప్లికేషన్ వల్ల ఎలాంటి ప్రమాదాలు ఏమైనా ఉన్నాయేమో అర్థం చేసుకుని చేస్తే మంచిది.
ఇక చేయొచ్చు మీరు. సో లోన్ ప్రాసెసింగ్, లోన్ అప్లికేషన్లు ప్రాసెస్ చేయొచ్చు. నా క్రెడిట్ హిస్టరీని మీరు చూసుకోవచ్చు. నా నేను నాకు ఇంకేమి లోన్లు ఉన్నాయో కూడా మీరు తెలుసుకోవచ్చు. అఫ్ కోర్స్ మీకు క్రెడిట్ రిపోర్టింగ్ ఏజెన్సీస్ ఆల్రెడీ ఇస్తూ ఉండి ఉంటాయి. సపోజ్ మీరు ఒక చిన్న నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ అనుకోండి, ఒక చిన్న చిట్ ఫండ్ కంపెనీ అనుకోండి, లేదనుకుంటే ఒక చిన్న ఫైనాన్సింగ్ కంపెనీ అనుకోండి. మీరు ప్రైవేట్గా ఒక చిన్న ఫైనాన్సింగ్ కంపెనీ పెట్టుకుని ఇద్దరు ముగ్గురు ఉద్యోగస్తులతో నడిపిస్తున్నారనుకోండి, మీకు కూడా ఇలాంటి టూల్స్ చాలా చాలా హెల్ప్ చేయగలవు అనేది ఇక్కడ పాయింట్. అలాగే నా అకౌంట్ని స్టడీ చేయటంలో, నా బ్యాల్ నా పర్సనల్ బ్యాలెన్స్ షీట్ని స్టడీ చేయటంలో, నా నా నేను ఉద్యోగం చేస్తుంటే నాకు ఇయర్ ఎండ్లో మా ఆఫీస్ వాళ్ళు ఇస్తున్న డాక్యుమెంట్స్ని స్టడీ చేయటంలో, నా IT రిటర్న్స్ని స్టడీ చేయటంలో, వీటన్ని మీరు ఏదైనా ఆలోచించండి. మీరు ఏదైతే ఒక అప్లికేషన్, ఒక డేటా, ఒక ఒక డాక్యుమెంట్ కావాలని మీరు నన్ను అడుగుతున్నారో ఆ డాక్యుమెంట్ని మీరు పర్సనల్గా చదివి అర్థం చేసుకోవటానికి టైం పట్టుది కాబట్టి ఈ చాట్ జీపీటీ లాంటివి విత్ ఇన్ సెకండ్స్ మీకు దాని సమ్మరీ ఇచ్చేస్తాయి. లేదు అది చదివిన తర్వాత మీకున్న డౌట్ మీరు అడిగితే దానికి సమాధానం చెప్పేస్తాయి. సపోజ్ నేను మా ఇంటి డాక్యుమెంట్ పెట్టాను కొల్లేటరల్గా, మా పొలం డాక్యుమెంట్ పెట్టాను కొల్లేటరల్గా, నాకు పొలం ఉందండి, నాకు స్థలం ఉందండి, నాకు ఇల్లు ఉందండి, దాన్ని మీరు కొల్లేటరల్గా పెట్టుకుని నాకు లోన్ ఇవ్వండి అంటున్నాను. ఆ డాక్యుమెంట్స్ అన్ని చదవడానికి మీకు ఇంతకుముందు మీరు కానీ మీ లీగల్ డిపార్ట్మెంట్కి కానీ దాదాపుగా రోజులు పట్టచ్చు. అలా కాకుండా ఇప్పుడు సెకండ్లు లేదా నిమిషాల్లో ఆ డాక్యుమెంట్స్ అన్నీ చదివి మీకు ఏమేమి డౌట్స్ ఉన్నాయో ఆ డౌట్స్కి సమాధానాలన్నీ ఆ డాక్యుమెంట్స్లో ఉంటే మీరు సాటిస్ఫైడ్ అయితే మీరు లోన్ అప్రూవ్ చేయడానికి ప్రాబబ్లీ it takes minutes. అంత పవరు artificial intelligence ద్వారా బ్యాంకింగ్ సెక్టర్లోకి వచ్చేసింది. బ్యాంకులకి కావాల్సినటువంటి రికార్డ్ కీపింగ్ విషయంలో కానివ్వండి, అనలిటిక్స్ చేసుకునే విషయంలో కానివ్వండి, రిపోర్ట్స్ తయారు చేసుకునే విషయంలో కానివ్వండి, యాన్యువల్ జనరల్ బాడీ మీటింగ్స్కు మీరు రెడీ అయ్యే విషయాల్లో కానివ్వండి, అంటే within the bank, inside the bank మీరు ఏమేమి చేస్తున్నారో ఆ పనులన్నీ మీరు చేసుకోవచ్చు. ప్లస్ మీకు అందరికంటే ఇంపార్టెంట్ మీ కస్టమర్స్ కాబట్టి కస్టమర్స్కి మీకు మధ్య జరుగుతున్నటువంటి ట్రాన్సాక్షన్స్, కస్టమర్ మీతో మాట్లాడిన మాటలు, కస్టమర్ మీ దగ్గరకు వచ్చి చేసుకున్నటువంటి అప్లికేషన్లు, వాటన్నిటికీ కూడా విత్ ఇన్ మినిట్స్ మీరు సమాధానాలు చెప్పేంత పవర్ హౌస్ artificial intelligence. దాన్ని మీరు కస్టమైజ్డ్ అప్లికేషన్స్ ద్వారా వాడుకుంటారా లేదా జనరిక్ అప్లికేషన్స్ను వాడి డేటా సెక్యూరిటీ కాంప్రమైజ్ కాకుండా జనరల్ అనాలిసిస్ కోసం వాడుకుంటారా, పబ్లిక్ డొమైన్లో ఉన్న డాక్యుమెంట్స్ని అనలైజ్ చేసుకోవడం కోసం వాడుకుంటారా అనేది మీ మీ చేతుల్లో ఉన్నది, మీ రెస్పాన్సిబిలిటీ అది. కానీ వాడుకోవటానికి మాత్రం బ్యాంకింగ్కి సంబంధించి, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్కి సంబంధించి, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్కి సంబంధించి, ఫైనాన్షియల్ ఇంక్లూజన్కి సంబంధించి బిజినెస్ ఇంక్లూజన్కి సంబంధించి, లోన్లకు సంబంధించి, కాంట్రాక్ట్స్కి సంబంధించి అన్ని విషయాలను కూడా విత్ ఇన్ సెకండ్స్ ఆ డాక్యుమెంట్స్ని వెరిఫై చేసి మీకు సలహాలు ఇవ్వగలిగినటువంటి, సజెషన్స్ ఇవ్వగలిగినటువంటి కెపాసిటీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు ఉంది. అది మీ ఫోన్ ద్వారా మీ చేతిలోనే ఉంది. You can start using now, right now. తెలిసిన వాళ్ళని ఒక్క ఐదు నిమిషాలు మీకు ఎలా చేయాలో నేర్పమనండి. చాట్ జీపీటీ ఎక్కడుందో చూడండి. చాట్ జీపీటీతో you start interacting. కాబట్టి మీరు బ్యాంక్ ఎంప్లాయీ అనుకుంటూ మాట్లాడుతున్నాను నేను, but you are also a citizen. మీరు కూడా ఒక మనిషి, ఒక ఫ్యామిలీ ఉంది మీకు, మీకు పిల్లలు ఉన్నారు, మీకు భార్య ఉంది, తల్లిదండ్రులు ఉన్నారు, లేదా మీకు సొసైటీలో అనేక సంబంధాలు ఉన్నాయి. వాళ్ళందరి అవసరాలను తీర్చడానికి వేరే రకంగా ఆల్రెడీ మనం మాట్లాడుతున్నాం. వాళ్ళందరి అవసరాలు, వాళ్ళ ఆరోగ్య సమస్యలు, వాళ్ళ ఎడ్యుకేషన్ సమస్యలు, వాళ్ళకి ఇంకొక సమస్య ఏదున్నా కానీ దానికి సంబంధించిన అప్లికేషన్స్ ద్వారా మనం వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు. If not hundred percent, ninety percent దాకా మనం హెల్ప్ చేయగలం. ఇంకో టెన్ పర్సెంట్కి స్పెషలైజ్డ్ డాక్టర్ గారి దగ్గరకు లేదంటే ఇంకొక ఆఫీస్కు ఇంకో చోటకి వెళ్ళాల్సి ఉంటుంది. Bulk of the work we can do with the help of A I agents and documents within our hands. మనం క్వశ్చన్ అడగాలంతే. క్వశ్చన్ అడిగితే సమాధానాలు రెడీగా ఉన్నాయి.